హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే ఈరోజు అయితే శుభవార్త అయితే వచ్చింది. రైతు బంధు డబ్బులను అయితే ప్రభుత్వం అయితే ఈరోజు నిధులు అయితే విడుదలయ్యాయి. కొంతమంది రైతులకైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. ఇంకా మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే ఇస్తాను. అలాగే మీరు కనుక మొద మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే ప్రస్తుతం అయితే ఈరోజు ప్రభుత్వం రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేసింది. మనకు పాత పద్ధతిలోనే విడుదల చేయడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికైతే మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అంటే ఆల్రెడీ మనకి ఎకరం లోపు ఉన్న రైతులకి ఇంతకుముందే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. వీళ్ళలో తొంభై శాతం మంది రైతులకి ఇప్పటికే పూర్తయిపోయింది. ఇంకొక పది శాతం ఉన్న రైతులకైతే ఈరోజు కొంతమందికి డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. అలాగే రెండు ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఈరోజు కొంతమందికి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ అయినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ప్రభుత్వమే చెప్పింది, మనకి దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. నేటి నుంచి రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే చెప్పింది. మనకైతే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారు కదా, వీళ్ళైతే మొత్తం ఇరవై ఏడు లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వాళ్ళకైతే ఒక్కొక్క రెండు ఎకరాలకి మనకి పదివేల రూపాయల చొప్పున ఖర్చు అవుతుంది కదా. సో ప్రభుత్వం అయితే ముందుగా వీళ్ళకైతే ఈ రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇప్పటికే మనకి రైతు బంధు పథకం అయితే యాసంగి సీజన్ లేట్ అవుతున్నా కానీ ప్రభుత్వం అయితే ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు వేయలేదు. సో మనకైతే ప్రభుత్వం అయితే ఇప్పుడు వేగవంతం అయితే చేసింది, రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజు కనుక కొంతమంది రైతులకైతే వాళ్ళకి రైతు బంధు డబ్బులు పడ్డట్టు మెసేజ్ అయితే చేశారు. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం మీరైతే కింద కామెంట్లో మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా ఇక్కడ మనకి రైతు బంధు నిధులు అయితే రిలీజు. సో రైతు బంధు డబ్బులు పడని వాళ్ళు కూడా ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే జనవరి వరకు అంటే జనవరి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క రైతుకు వేయాలని అయితే చూస్తుంది విడతల వారీగా. సో ప్రస్తుతం అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నడుస్తుంది. అంటే ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండడం వల్ల వీళ్ళకైతే మొదటగా వేస్తున్నారు ప్రభుత్వం. తర్వాత ఇంకా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఇలా ఈసారి అయితే లిమిట్ ఏం లేదు కదా. సో పాత పద్ధతిలో ఎంతమంది రైతులకైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కానీ మనకి ఎక్కువ మోతాదులో అయితే మనకి సో అరవై శాతం మంది రైతులైతే సో రెండు ఎకరాల లోపు ఉన్న రైతులే కాబట్టి ప్రభుత్వం వీళ్ళకి తొందరగా వాళ్ళకి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటి రెండు రోజులలో మిగిలిన వాళ్ళకు కూడా వాళ్ళ రైతు బంధు డబ్బులు అయితే పడతాయి ఖచ్చితంగా. సో మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి ఈ మనకి సంక్రాంతి వరకు అయితే మనకి ప్రభుత్వం అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరుగా, సో రోజు ఒక్కొక్క జిల్లాల వారీగా లేదంటే ఇన్ని ఎకరాలకి అని పెంచుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇప్పటివరకు మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.